వేల ఇరవై ఆరో సంవత్సరం నాయకత్వం, కొత్త ఆరంభాలు మరియు శక్తివంతమైన నిర్ణయాల సంవత్సరంగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో అదే విధంగా రతన్ టాటా ఇరవై ఎనిమిది డిసెంబర్ అతను షేర్ చేసుకున్నాడు ఎవరితో? సేమ్ తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ధీరుభాయ్ అంబానీ, అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇరవై ఎనిమిది డిసెంబర్. ఇద్దరు కూడా ఒకే రోజు పుట్టడం అంటే అదే డేట్లో పుట్టడం అనేది కూడా ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరైన ఎలన్ మస్క్ అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది జనవరి అని చెప్పుకోవచ్చు. ఇతను కూడా ఒకటో నెంబర్కి సంబంధించిన వ్యక్తిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా బిల్ గేట్ బిల్ గేట్ కూడా ఇరవై ఎనిమిది అక్టోబర్లో పుట్టడం అనేది జరిగింది. సో మన యొక్క భారత గాన కోకిల లతా మంగేష్కర్ ఈమె కూడా ఇరవై ఎనిమిది సెప్టెంబర్లో పుట్టడం అనేది జరిగింది అనేది కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో మనం అక్కడే కాదు కదా.